ఈనాడు, మార్గదర్శి, ఉషాకిరణ్, రామోజీ గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతి దేశానికి రాష్ట్రానికి తీరని లోటని ఉమ్మడి రాష్ట్ర మున్సిపల్ కౌన్సిల్ ఛాంబర్ మాజీ అధ్యక్షులు డాక్టర్ గోరకపూడి చిన్నయ్య దొర సామర్లకోటలోని ఆయన నివాసం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిన్నయ్య దొర మాట్లాడుతూ మీడియా వ్యాపార రంగాల ద్వారా తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను ఆయన కొనియాడారు.
ప్రపంచంలో గుర్తింపు తీసుకొచ్చిన ఈనాడు అంటే భారతదేశంలో గుర్తింపు తీసుకొచ్చేసిన వ్యక్తి. అలాగే ఆయన ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్లు ఎన్ని స్టార్ట్ చేసినా అన్నీ కూడా ఏది ఫెయిల్ అవ్వలేదు. అది చిట్ ఫండ్ కంపెనీ అవ్వచ్చు, అలా సినిమాలు అవ్వచ్చు. ఆయన చేసిన సినిమాల్లో కూడా ఎంతో ఆదర్శంగా ఉంటాయి. అలాగే చాలామందికి ఆయన గురించి తక్కువ అనుకుంటాం. ఆయన ఏదైనా విపత్తులు కనుక ఆంధ్రప్రదేశ్లో కనుక ఏదైనా విపత్తులు, తుఫాన్లు కానీ వరదలు కానీ ఏవైనా నష్టం వచ్చినా ముందు స్పందించే వ్యక్తి ఆయన. వెంటనే ఆయన ఓ పేపర్కి ఓ పేజీ కేటాయిస్తాడు. ఆయన అదే పేజీ ఎవరైనా యాడ్లు ఇస్తే కొన్ని లక్షల రూపాయలు వస్తాయి. కానీ ఆ పేజీ కేటాయించి డొనేషన్ కలెక్ట్ చేసి ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అలాంటి వ్యక్తి ఎంతో అది మాటలో చెప్పలేము మనం. ఆయన ప్రజలు ఆయన్ని రాజకీయాలు సమస్యలు మొత్తం వేరే. ఆయన ఎన్నో ఒడుగులు తట్టుకున్నాడు. ఆయన చాలామంది చాలా రకాల ఇబ్బంది పెట్టినప్పటికి కూడా ఆయన వయసుకి ఆయన మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో పేపర్లు వచ్చినాయి, ఎన్నో ఈయనకంటే ముందు ఆంధ్రపత్రిక కానీ ఇంకా ఏ చాలా పేపర్లు ఉన్నాయి. ఏవైనా కానీ ఈనాడు అనేది స్టార్ట్ చేసి ఆయన దీన్ని భారతదేశం చేసి ఎంతో గుర్తింపు చేసినాడు. ఆయన ఎంతో గుర్తింపు చేసినాడే అమిత్ షా గారు మనం వచ్చి కలిశారు, మోదీ గారు కలిశారు. పద్మ విభూషణ్ అవార్డు ఒక పేపర్ అధినేతకి, సినిమా నిర్మాతకి పద్మ విభూషణ్ అవార్డు తెచ్చుకోనంత అద్భుతమైన మనిషి ఆయన. అలాగే 3 డాక్టరేట్లు ఇస్తున్నారు. ఎన్నో ఎన్నో కార్యక్రమం ఎవరితోటి ఏ విధంగా విరోధం లేకుండా ఈయన మంచి మనిషిగా మంచి పేరు తెచ్చుకున్నారు. దురదృష్టం ఆయన కుటుంబం, ఆయన భార్య తనయుడు ఒక తనయుడు మరణించడం ఆయన దురదృష్టం. కానీ ఆయన చేసిన సంస్థలన్నీ అభివృద్ధి సంస్థలు అంటే ఆసియాలోకే అతి పెద్ద స్టూడియో కట్టిన ఏకైక వ్యక్తి రామోజీరావు. ఆలోచన ఆయన రావడం, దాన్ని హైదరాబాద్లో స్టార్ట్ చేయడం, ఆ స్టూడియో అంటే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషలు కూడా వచ్చి అక్కడ షూట్ చేసుకుని వెళ్ళిపోతుంటారు. ఇది చాలా మనం చాలా గర్వించదగ్గ. అలాంటి వ్యక్తి ఇలాగా మరణించడం అనేది చాలా దురదృష్ట విషయం. ఇంకా దానికి నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఇలాంటి వ్యక్తి ఇంత కష్టపడి పనిచేసి ఎన్ని సంవత్సరాలు అభివృద్ధి చేసే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో రామోజీరావు ఒకరు. రామోజీరావుకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అలా కుటుంబ సభ్యులందరికీ సానుభూతి తెలియజేస్తూ, ఇలాంటి వ్యక్తులు ఇంకా చాలామంది పుట్టాలని, అందరూ కూడా అలా ఉండాలని కోరుకుంటాను.